ప్రభుత్వాలు విద్యార్థినుల కోసం కస్తూర్బా గాంధీ విద్యాలయాలు ఏర్పాటు చేసి విద్యార్థినులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వారు ఉన్నత స్థాయికి చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాయని, ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదివి ఉన్నత స్థానంలో ఉండాలని మండల అభివృద్ధి అధికారి సత్యం, మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలో కస్తూర్బా గాంధీ విద్యాలయంలో పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ రాజ్ సులోచన ఉపాధ్యాయునుడు సమావేశాన్ని చక్కగా ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి సత్యం, మండల విద్యాశాఖ అధికారి Kavadi Venkateswarlu, Rajupalem society director D Obul Reddy ఇతరులు పాల్గొన్నారు. ముందుగా వందేమాతర గీతాన్ని ఆలపించి అనంతరం వక్తలు ప్రసంగించారు. సొసైటీ డైరెక్టర్ ఓబుల్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం డొక్కా సీతమ్మ పేరుతో సన్నబియ్యంతో నాణ్యమైన భోజనాన్ని అందజేస్తుందని, అంతేకాక అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తుందని, మంచి ఉపాధ్యాయులను కూడా నియమించారని, విద్యార్థినులు అందరూ కూడా చక్కగా చదువుకోవాలని సూచించారు. మండల అభివృద్ధి అధికారి సత్యం, విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తాము చిన్ననాటి కాలంలో గుడిసెల్లో ఉండి చదువుకున్నామని, పాఠశాలల్లో కూడా సరైన వసతులు ఉండేవి కాదని, వీధి లైట్ల కింద చదువుకున్నామని, కానీ ఇప్పుడు ప్రభుత్వాలు మీకు అన్ని సౌకర్యాలు ఇస్తుందని, పాఠశాలలో ఉన్న అన్ని సౌకర్యాలు సద్వినియోగం చేసుకుని ఉన్నత చదువులు చదివి పైకి రావాలని కోరారు. అనంతరం ప్రిన్సిపల్ రోజ్ సులోచన, మండల అభివృద్ధి అధికారి చెన్నారావు ఇతరులు ప్రసంగించారు. అనంతరం కస్తూరిబా విద్యాలయ విద్యార్థినులు కూచిపూడి, భరతనాట్యం లాంటి నృత్యాలతో చూపరులను అలరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు తల్లిదండ్రులు, విద్యా కమిటీ వారు, విద్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.